హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయాట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆలనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో ఈరోజు బంగార ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినార్ల రెండు వందల పది పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇర ముప్పై దినార్ల నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ఇరవై తొమ్మిది దినార్ల తొంభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామం వచ్చి ఇరవై నాలుగు దినాల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్